పృథ్వీరాజ్కు కీలక పదవి దక్కనుందా? వైసీపీ నేతలపై విరుచుకుపడతాడాయన. తనదైన స్టైల్లో పంచ్ డైలాగ్లతో వైసీపీ ప్రభుత్వాన్ని ఎండగడతాడాయన. అందుకే ఆయనంటే వైసీపీ నేతలకు కాస్త హడలనే చెప్పాలి. ఆయనే టాలీవుడ్ నటుడు, కమెడియన్ పృథ్వీరాజ్. కాగా పృథ్వీరాజ్ జనసేన, టీడీపీ గెలుపు కోసం తన వంతు ప్రయత్నం చేశారు. కూటమి గెలుపు కోసం విస్తృతంగా కృషి చేసిన పృథ్వీరాజ్కు నామినేటెడ్ పోస్టులలో కీలక పదవి దక్కనుందా? 30 ఇయర్స్ పృథ్వీ అంటేనే జనసేనలో ఓ సంచలనం అనే చెప్పాలి. pawan kalyan ఆశయాలు నచ్చి జనసేనలో చేరిన పృథ్వీ టికెట్ దక్కకున్నా కానీ పార్టీ గెలుపు కోసం అహర్నిశలు కృషి చేశారు. జనసేనలో చేరినప్పటి నుండి పృథ్వీరాజ్ వైసీపీపై విమర్శనాస్త్రాలు గుప్పించారు. ఎప్పటికప్పుడు వైసీపీ నేతలపై పంచ్ డైలాగులతో విరుచుకుపడి జన సైనికుల మనసులను గెలుచుకున్నారు. జనసేనలో పృథ్వీకి టికెట్ వస్తుందని అందరూ భావించినా పొత్తులో భాగంగా ఆయనకు దక్కలేదు. అయినా ఆయన ఎక్కడా నిరాశ చెందకుండా కూటమి గెలుపు కోసం తన వంతు కృషి చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా కూటమి అభ్యర్థుల తరఫున ప్రచారం నిర్వహించారు. ఏమీ ఆశించకుండా పార్టీ కోసం పనిచేసిన పృథ్వీరాజ్కు నామినేటెడ్ పదవి ఇవ్వాలని జనసేన భావిస్తోందట. టికెట్ రాలేదని కొందరు నేతలు పార్టీని వీడినా పృథ్వీ లాంటి నేతలు కొందరు పవన్ అడుగుజాడల్లో నడిచారు. అందుకే కూటమి అధికారంలోకి వస్తే అలాంటి నేతలకు నామినేటెడ్ పదవులలో ప్రాధాన్యత ఇవ్వనున్నట్లు తెలుస్తోంది. అయితే కూటమి అధికారంలోకి వస్తే పృథ్వీరాజ్కి ఏ పదవి వస్తుందనేది ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. గతంలో పృథ్వీరాజ్కి ఎస్వీబీసీ చైర్మన్గా పనిచేసిన అనుభవం ఉంది. అయితే మరోసారి పృథ్వీ ఆ పదవిని ఆశిస్తున్నట్టుగా తెలుస్తోంది. కాగా టీటీడీ చైర్మన్ పదవి జనసేనకు ఇవ్వనున్నట్టు వార్తలు వస్తున్న నేపథ్యంలో ఆ పదవి గతంలో పనిచేసిన అనుభవం ఉన్న పృథ్వీరాజ్కి ఇస్తారా లేక వేరే ఏదైనా నామినేటెడ్ పదవి ఇస్తారా అనేది ముందు ముందు తెలుస్తోంది. ఇక సినిమా నటుడైన పృథ్వీరాజ్కి ఇండస్ట్రీలో అందరితో పరిచయాలున్నాయి. ఈ క్రమంలో ఏపీ ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ పదవి దక్కనున్నట్టు కూడా వార్తలు వినిపిస్తున్నాయి.